హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఆక్షన్ ప్రాపర్టీస్ గురించి అయితే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి. దాని గురించి అయితే మీకు ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అసలు ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనాలి, డాక్యుమెంటేషన్ ఎలా వెరిఫికేషన్ చేసుకోవాలి, అలాగే బ్యాంక్ లోన్స్ ఆక్షన్ ప్రాపర్టీస్కి ఎలా అప్లై చేసుకోవాలి, అండ్ ప్రాపర్టీకి మనం తీసుకుంటే ఒకవేళ ఆక్షన్ ప్రాపర్టీకి లోన్ వస్తుందా రాదా, సో ఎంతవరకు రిస్క్ అయితే ఉంటుంది, ఎలాంటి ఆక్షన్ ప్రాపర్టీస్ మనం తీసుకోవాలనే విషయాల గురించి అయితే మనం డిస్కషన్ అయితే చేసుకుంటామండి. చాలామంది అయితే అడుగుతున్నారు. సో దాని గురించి నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇదైతే ఇన్ఫర్మేషన్ వీడియో అండి, ఇన్ఫర్మేటివ్ అయితే అవుతుందన్నమాట. కొంత మీకైతే ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కనుక మీకు కావాలనుకున్నా అండ్ ఇలాంటివి మరిన్ని మంచి వీడియోస్ చేయాలనుకుంటే ప్లీజ్ నాకైతే లైక్ అయితే చేయండి. లైక్ చేసినట్లయితే మంచి మాకు సపోర్ట్గా ఉంటుంది. అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం మాత్రం అయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం లైవ్ మధ్యలో డిస్టర్బెన్స్ అయితే అయింది. Transmission connection okay. So మధ్యలో కొంత లైవ్ అయితే డిస్టర్బెన్స్ అయితే అయింది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు మంచి వీడియోస్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఆక్షన్ సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ ప్రాపర్టీస్ ఎట్లాగా మనం కనుక్కోవాలి, ఎలాగ కొనుక్కోవాలి అనే విషయం గురించి అయితే మాట్లాడుకుందాం అండి. మీరు ఎప్పుడైనా ఆక్షన్ ప్రాపర్టీ కనుక తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ బ్యాక్ చెక్ అయితే చేసుకోవాలండి. ప్రాపర్టీ సంబంధించి ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ ఒకటి, రెండోది వచ్చేసరికి ప్రాపర్టీ ఎవరి దగ్గర నుంచి వచ్చింది, అది ఎవరి కాడి నుంచి ప్రాపర్టీ అంటే అది డైరెక్ట్ పర్చేజింగ్లో కొన్నారా, పర్చేజింగ్ ద్వారా ప్రోడక్ట్ పెట్టుకున్న అంటే బ్యాంక్ లోన్ పెట్టుకున్నారా, బ్యాంకింగ్ లేదా కొలెక్ట్రల్ కోసం పెట్టారా, ఎవరికైనా షూరిటీ లాంటిది ఏమైనా పెట్టారా, లేదంటే వేరే వాళ్ళు అప్పిచ్చి వీళ్ళు షూరిటీగా ఉండి ఆ ప్రోడక్ట్ ఏదైనా వచ్చిందా, దానికి ఏమైనా లింక్ డాక్యుమెంట్స్లో వాళ్ళ వారసులు ఎవరైనా కి హక్కు అయితే ఉందా ఈ ప్రాపర్టీకి, దానికి సంబంధించి పూర్తి లీగల్ రిపోర్ట్ అనేది మనం తెలుసుకోవాలండి. సో ఇంత రి రిపోర్ట్ తెలుసుకోవాలనుకుంటే బ్యాంక్ వాళ్ళు మనకైతే సపోర్ట్ అయితే చేయరు. వాళ్ళు జస్ట్ మనకి ఓన్లీ మనకు ఒక నెంబర్ మాత్రమే ఇస్తారు. ఆ నెంబర్ తీసుకొని మనం ఏంటంటే మొత్తం కనుక్కోవాలి. సో డాక్యుమెంటేషన్ నెంబర్ అంటారు. డాక్యుమెంటేషన్ నెంబర్ ఇచ్చినప్పుడు ఆ ప్రాపర్టీ పేరు, ఓనర్ పేరు, లేదా డాక్యుమెంట్ యొక్క పేరు అయితే డాక్యుమెంట్లో ఉంటుంది కదండి. సో ఓనర్ పేరు తీసుకొని ఏ ఎస్ఆర్ఓలో రిజిస్టర్ అయితే అయ్యింది, సో ఎస్ఆర్ఓ పేరు కూడా రాసుకొని మనం ఏంటి అంటే డాక్యుమెంట్ అనేది మనం ఆ ఎస్ఆర్ఓలో తీసుకోవాలండి. అప్పుడు మెయిన్ డాక్యుమెంట్ మనకు వస్తుంది. మెయిన్ డాక్యుమెంట్ వచ్చిన తర్వాత దానికి ఈసీ సర్చ్ ఈసీ వేయాలి. లాయర్తో ఈసీ సర్చ్ ఈసీ వేసిన తర్వాత రిమైనింగ్ లింక్ డాక్యుమెంట్స్ అయితే వస్తాయి. ఆ రిమైనింగ్ లింక్ డాక్యుమెంట్స్ కూడా అక్కడ ఏ ఎస్ఆర్ఓలో రిజిస్ట్రేషన్లు అవి ఉన్నాయి డాక్యుమెంట్స్, అవి ఎక్కడెక్కడ ఏ మనకి అవైలబుల్గా ఉంటాయని చూసుకొని ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం ఒక థర్టీ ఇయర్స్ ముప్పై ఏళ్ళ డాక్యుమెంట్ అనేది మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట. సో ఇది డాక్యుమెంటేషన్ అరేంజ్మెంట్ అనమాట. అంటే ఫస్ట్ మన ప్రాపర్టీ కొనేటప్పుడే ఫస్ట్ డాక్యుమెంటేషన్ గురించి అరేంజ్ చేసుకోవాలి. దీనికంటూ మనం ఒక ఐదు వేల నుంచి పదివేల వరకు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇదేంటి అంటే తిరిగి రాని ఖర్చు. మనం అంటే జోబులో పెట్టాక మళ్ళీ మనకి తిరిగి రాదు ఈ ఖర్చు. ఎందుకంటే బయట మనం డాక్యుమెంటేషన్ కోసం కానీ, తిరగడం గురించి కానీ, ఆయిల్ గురించి కానీ, మిగతా వాటి విషయాల గురించి చేస్తాం కాబట్టి ఇవి తిరిగి రాని ఖర్చు అనమాట. మనకు ఒక పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మీరు కొన్నా కొనకపోయినా ఈ డాక్యుమెంటేషన్ అంటే మనం ఇష్టపడ్డామంటే ఆ ప్రాపర్టీ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేయాలంటే మినిమం ఒక టెన్ థౌజండ్ వరకు మనం మినిమం ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది ఆ డాక్యుమెంటేషన్ మీద. ఓకే, డాక్యుమెంటేషన్ అయిపోయిన తర్వాత లీగల్ చెకింగ్ చేసుకోవాలండి. లీగల్ చెకింగ్లో కూడా మనకి చాలా రకాలైన లీగల్ చెకింగ్స్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందరూ ఆక్షన్ ప్రాపర్టీస్కి మన లాయర్స్ అయితే డీల్ చేయరు, కొంత ఎక్స్పర్ట్స్ మాత్రమే దీంట్లో అయితే ఉంటారు. ఆ లాయర్స్ మాత్రమే మనం కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆక్షన్ గురించి పూర్తి అవగాహన ఉన్న లాయర్ని కనుక కన్సల్ట్ అయినట్లయితే మీకు ఎటువంటి డౌట్ అయితే రాదు. ఎందుకంటే కొత్తగా అంటే లాయర్స్లో కూడా మన అడ్వకేట్స్లో కూడా మనకి చాలా రకాలైన అడ్వకేట్స్ ఉంటారు. కొంతమంది ఫ్యామిలీకి పనిచేస్తుంటారు, కొంతమంది సివిల్కి పనిచేస్తుంటారు, కొంతమంది క్రిమినల్ కేసెస్కి పనిచేస్తుంటారు, కొంతమంది ఓన్లీ బ్యాంకింగ్ ప్రొడక్ట్స్ గురించే పనిచేస్తుంటారు, కొంతమంది ఓన్లీ ఆక్షన్ ప్రాపర్టీస్ గురించే పనిచేస్తుంటారు. సో అలాంటి ఆక్షన్ ప్రాపర్టీస్ గురించి పనిచేసే వాళ్ళతో మనం అయితే వర్కింగ్ కనుక చేసినట్లయితే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్, జెన్యున్ అండ్ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదో డాక్యుమెంట్ రైటర్ని కనుక్కున్నాము, ఆ పక్కన అయితే కనుక్కున్నాం లాంటి విషయాలు కాకుండా ప్రొఫెషనల్ ఎవరైతే ప్రొఫెషనల్ ఉంటారో ఆ ప్రొఫెషనల్ లాయర్ని కనుక మీరు తీసుకున్నట్లయితే ఈ ఆప్షన్లో అలాంటి లాయర్స్ని కన్సల్టెంట్ అయినట్లయితే మనకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, వాళ్ళని చూసుకొని మనం చూస్ చేసి అయితే చేసుకోవాలి. సో తర్వాత లీగల్ సంబంధించి మొత్తం అంతా అయిన తర్వాత నెక్స్ట్ మనం ఆక్షన్ ప్రొసీజర్కి వెళ్ళాలి. ఆక్షన్ ప్రొసీజర్కి వెళ్ళినప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే థర్టీ బై టూ ఇచ్చారా, థర్టీ బై టూ ఇచ్చిన తర్వాత థర్టీ బై ఫోర్ నోటీస్ ఇచ్చారా, థర్టీ బై ఫోర్ నోటీస్ ఇచ్చిన తర్వాత మనకి పొజిషన్ నోటీస్ వచ్చిందా రాలేదా, తర్వాత బ్యాంక్ సంబంధించి సీజింగ్ చేసేటప్పుడు కరెక్ట్ ప్రొసీజర్లోనే సీజింగ్ చేశారా లేదా, సీజింగ్ చేశాక ఆక్షన్ అనేది కరెక్ట్ ప్రొసీజర్లో పెట్టారా, ఆక్షన్ చేసిన తర్వాత పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారా లేదా, పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినట్లయితే ఆ నోటిఫికేషన్ వచ్చినట్లయితే ఎన్నిసార్లు ఆక్షన్ అయితే అయ్యింది, auction first auction and second auction పెట్టడం పెట్టడమే మనకి బ్యాంక్ వాళ్ళకి ఇచ్చే అమౌంట్కే పెట్టారా లేకపోతే మార్కెట్ వాల్యూ నుంచి తగ్గించి పెట్టారా, అలాంటి విషయాలన్నీ కూడా మనం గమనించి ఆ ప్రాపర్టీని అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందులో ఎందులో అయినా చిన్న అవకతవకలు జరిగినా చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే వస్తుంది ఆక్షన్ ప్రాపర్టీలో. సో ఇవన్నీ కూడా మనం వన్ బై వన్ చూసుకోవాలి. అవి ఎన్ని ఆక్షన్స్ జరిగి ఉన్నాయి, ఇంతకుముందు ఎన్ని ఆక్షన్స్ జరిగాయి అనే ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఏంటంటే కూలంకషంగా చూసుకోవాలి, కొంచెం వెయిట్ అయితే చేయాలి. అండ్ అవన్నీ చూసుకున్న తర్వాత లీగల్గా మనం ముందుకైతే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇవన్నీ సిఎస్ఐ సర్టిఫికెట్ ఉంటుంది, తర్వాత కోర్టు ఆర్డర్ అయితే ఉంటుంది. కొంతమంది కోర్టు ఆర్డర్ లేకుండానే డైరెక్ట్గా చేసేస్తూ ఉంటారు. సో చాలా రకాలైన ఇబ్బందులు అయితే ఉంటాయి. అవన్నీ చూసుకొని ముందుకెళ్తే బెటర్. ఎందుకంటే ఒకసారి మనం లాక్ అయ్యామంటే తర్వాత రిజిస్ట్రేషన్లు కాని కూడా సిచ్యువేషన్స్ ఏర్పడితే అలాంటివి కూడా మనం ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇవన్నీ రాకుండా ముందుగా ఎంక్వై మనం చేసుకుంటే బెటర్. ఎందుకంటే మేము కూడా చాలా దెబ్బలు తిన్న విషయాలు అయితే ఉన్నాయి. అవి కూడా మేము ఏంటంటే కొంతమంది గుడ్డిగా నమ్మి కూడా వెళ్ళి పడిన సందర్భాలు అయితే ఉన్నాయి. సో అలాంటివన్నీ కూడా జరగకుండా ఈసారి నుంచి మేము ఏంటంటే ఆన్ ఫీల్డ్ కంపల్సరీ మేము ఏదైతే ప్రతి కస్టమర్ వస్తున్నారో ప్రతి కస్టమర్ ఆన్ ఫీల్డ్ సర్వీస్ అయితే చేస్తూ మేమైతే ముందుకైతే వెళ్తున్నాం. సో ఇలాంటి ఫీల్డ్ సర్వీస్ కూడా మనకి కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకొని మనం అన్నీ చూసుకొని ముందుకైతే వెళ్ళాలండి. ఇలాంటి వాటిల్లో ఎలాంటిదైనా కొంచెం జరిగినా సరే మనకి ఇబ్బందులు అయితే వస్తాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే తక్కువ బడ్జెట్లో ఉన్న వాటిలో మనకి ఎటువంటి ఇబ్బందులు అయితే రావండి. పది లక్షల నుంచి యాభై లక్షల మధ్యలో ఉన్న ప్రాపర్టీస్కి ఎటువంటి ఇబ్బందులు అయితే రావు. బట్ యాభై లక్షల నుంచి కోటిన్నర రెండు కోట్ల పైన కొంటున్నప్పుడు ప్రాపర్టీస్కి ఖచ్చితంగా వాటి నుంచి అయితే డిఫెక్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే అపోనెంట్ కూడా కొంచెం పెద్ద కస్టమర్ అయ్యి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ప్రాపర్టీ గురించి ఎంతో కొంత అయితే వాళ్ళు కూడా డిఫెండ్ అయితే చేస్తారు. సో అలా డిఫెండ్ చేసినప్పుడు మనం కొంత మనం కూడా బ్యాంక్ నుంచి పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా కోటి కోటిన్నర రెండు కోట్ల పైన ఆస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకంటూ సమాజంలో కొంత మేర కాదు, వాళ్ళు కూడా ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేసే పర్సన్స్ అయ్యే ఉంటారు. అంత లోన్ తీసుకున్నారు బ్యాంక్ లోన్స్ అంటే వాళ్ళు కూడా అంత ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ అయ్యి ఉంటారు. కాబట్టి అలాంటి వాటిల్లో మనం ఎంతవరకు మనం చేయగలుగుతాం అనే రిస్క్ ఫ్యాక్టర్ అనేది కానీ కూడా మనం బ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏంటంటే పెద్ద ప్రాపర్టీస్కి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ చేస్తే కనుక మనం చూసుకోవాలి వాటికి బ్యాంక్ నుంచి ఎంత షూరిటీ ఇస్తున్నారు, మన ఒకవేళ మనం కట్టిన తర్వాత కూడా వాళ్ళు ఏమైనా కేసు గెలిస్తే అటు ఓనర్ మన షూరిటీ ఏంటి, మనకి అమౌంట్ ఎలా రిఫండ్ చేస్తారు, మన రిజిస్ట్రేషన్ అమౌంట్లు ఏంటి, మన ఏదైతే డాక్యుమెంటేషన్ కావచ్చు, లేకపోతే మన ఇప్పుడు ఈఎండి కట్టిన అమౌంట్లు మొత్తం అమౌంట్లు అయితే కావచ్చు, అవన్నీ కూడా ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం కూలంకషంగా బ్యాంక్ మేనేజర్తో కానీ బ్యాంక్ ఆథరైజర్ వాళ్ళతో కానీ కూర్చొని మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా అయితే చేసుకున్నట్లయితే మనకి ప్రాసెస్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బ్యాంక్ ఆప్షన్లో చాలా వరకు ఏంటంటే బ్యాంక్ లోన్స్ అయితే అన్ని బ్యాంక్స్ అయితే ఇవ్వవండి. ఇచ్చే బ్యాంకులు కూడా చాలా రకాలైన కండిషన్స్ అయితే ఉంటాయి. ఆ కండిషన్స్ అన్నిటినీ మనం ఫాలో చేస్తూ చేస్తే కానీ మనకి బ్యాంక్ లోన్లు అనేవి వచ్చే అవకాశాలు అయితే ఉండవు అనమాట. సో ఈ ఒకసారి మనం బ్యాంక్ లోన్కి వెళ్ళేటప్పుడు మేము చాలాసార్లు చూసాం, ముందే లోన్ ఇస్తామంటారు, దాన్ని బట్టి చూస్తే సర్వేలో చేస్తే ఏదో చిన్న సర్వే నెంబర్ తేడా ఉండి మళ్ళీ మేము లోన్ ఇవ్వమని చెప్తారు, మళ్ళీ ఇంకో లోన్కి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ కొంచెం టైం డిలే అవుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా లోన్కి వెళ్ళేటప్పుడు ఫేస్ చేయాల్సిన అవసరాలు అయితే ఉంటాయి. ఎంత డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేసుకున్నా మొత్తం డాక్యుమెంట్ ఇక్కడ ఓనర్ ఉండరు కాబట్టి, బ్యాంక్ వారు కాబట్టి ఖచ్చితంగా అయితే మనకేం సహకారం అయితే రాదు బ్యాంక్ నుంచి. వాళ్ళు ఒక డాక్యుమెంట్ మాత్రమే ఇస్తారు, మిగతాది ఏమన్నా కూడా ప్లాన్ కావచ్చు, డాక్యుమెంటేషన్ కావచ్చు, ఇదంతా కూడా మనం ప్రైవేట్గా బయట నుంచి తీసుకొని ఆ జిరాక్స్లను తీసుకొని మనం వర్క్ చేసుకోవాలి. అలా వర్క్ చేసుకుంటే కానీ మనకి లోన్ వచ్చే అవకాశాలు ఉండవు. సో కాబట్టి ఎప్పుడైనా ఆప్షన్ ప్రాపర్టీస్కి వెళ్ళేటప్పుడు మోస్ట్ ప్రాబబుల్లీ క్యాష్ ఉంటేనే ప్రిఫర్ చేసుకోండి. లోన్ అయితే కష్టం. లోన్ చేయించాలన్నా కూడా మనం ఏంటంటే పూర్తిగా డాక్యుమెంటేషన్ అనేది రాదు, ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు పూర్తిగా డాక్యుమెంట్ ఎవరికి ఇవ్వరండి. ఎందుకంటే లీగల్గా కొన్ని ప్రాబ్లమాటిక్స్ అయితే వస్తాయి కాబట్టి వాళ్ళు సెక్యూరిటీ రీజన్గా ఇవ్వరు, ఓన్లీ మెయిన్ డాక్యుమెంట్ మాత్రమే ఇస్తారు. ఆ మెయిన్ డాక్యుమెంట్ నుంచి నేను ఇందాక ఫస్ట్ చెప్పినట్టు ఆ రకంగా మొత్తం డాక్యుమెంట్ అంతా ప్రొసీజర్లో డాక్యుమెంట్ తీసుకొని మొత్తం ప్రిపేర్ చేసుకొని మనం ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే ఉంటుంది లోన్ పర్పస్కి. లోన్ అనేది అన్ని బ్యాంకులు కూడా మనకి ప్రొవైడ్ చేయరు, ఎందుకంటే వాళ్ళు కూడా ఏంటంటే ఇన్ కేస్ ఏదైనా లోన్ ఇచ్చినట్లయితే వాళ్ళు కనుక హ్యాండ్ ఓవర్ అవ్వకపోయినా, రిజిస్ట్రేషన్ అవ్వకపోయినా, లేకపోతే ప్రాపర్టీ సంబంధించి ఏమైనా కేసులు పడినా కూడా అటు లోన్ ఇచ్చిన బ్యాంక్ కూడా ప్రేస్ చేయాలి కాబట్టి వాళ్ళు కూడా కొంత ఆలోచిస్తారు. సో అవన్నీ చూసుకొని మనం అన్ని క్లియరెన్స్ చేసుకొని ఏ బ్యాంకుల్లో లోన్లు వస్తాయని ఒకటికి నాలుగు బ్యాంకులు తిరిగితే కానీ అవి ఓన్లీ మనకి నేషనలైజ్డ్ బ్యాంకుల్లోనే వస్తాయి కానీ మనం మామూలుగా అయితే రావు అనమాట. సో ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే మనం చాలా జాగ్రత్తగా అయితే ముందుకెళ్ళాలి. లోన్ అనేసరికి అన్నిట్లోనూ లోన్ రాదు. మోస్ట్ ప్రాబబ్లీ యాభై లక్షల వరకు క్యాష్ పెట్టుకుని యాభై పై నుంచి మనం ఖచ్చితంగా లోన్కి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ముందుగా ప్లాన్ చేసుకోండి. దానికి ఎక్స్పెన్స్ అంటే మీకు కొంత దీని మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో మీరు ప్రయాణం చేసినట్లయితే ఒక మంచి ఎక్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది ప్రోడక్ట్ కూడా. సో ఎక్కువ ఏంటంటే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే మెయిన్గా వీటి మీద ఎక్కువ వర్క్ చేసే ప్రొఫెషనల్స్తో ఎక్కువ వర్క్ చేసినట్లయితే మాత్రం మీకు ఖచ్చితమైన బెస్ట్ ప్రోడక్ట్ అనేది ఆప్షన్లు అయితే దొరుకుతాయి. సో చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్కి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. ప్రాపర్టీ ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలి, ఎలా కొనాలి, డాక్యుమెంటేషన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, బ్యాంక్ లోన్ ఎలా తెచ్చుకోవాలనే చాలా రకాలైన విషయాలు అయితే మనం డిస్కస్ చేసుకున్నాం. అండ్ ఇంకో విషయం కూడా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనం ఒకసారి కన్ఫర్మ్ చేసేసుకొని అమౌంట్ వేసేసిన తర్వాత తర్వాత మళ్ళీ అది మనం క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అది క్యాన్సిలైజేషన్ అయితే అవ్వవు. క్యాన్సిలైజేషన్ అయినా మనకి రిటర్న్ అమౌంట్ రావడానికి కోసం మనకు ఖచ్చితంగా నాలుగు నుంచి ఆరు ఏడు నెలల వరకు కూడా పట్టే అవకాశాలు అయితే ఉంటాయి. అలా చాలా వరకు కూడా మనకి జరిగి ఉన్నాయి. చాలామంది ఏంటంటే ఆవేశంగా వేసేస్తారు, ఒక యాభై వేలు లక్ష రూపాయలు వేసేస్తారు, లా లాక్ it అయిపోతారు. లాక్ అయిపోయేసరికి మళ్ళీ ఆ యాభై వేలు లక్ష రూపాయలు మళ్ళీ రిటర్న్ రావడానికి గురించి కూడా మనకి అమౌంట్లకి టైం అయితే పట్టే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే అడుగులు వేయాలండి. వేసేటప్పుడు కూడా మనం పర్ఫెక్ట్గా వేస్తే ఏమవుతుంది అంటే, దీనికి ఒకటే దారి, మనం పర్ఫెక్ట్గా వెళ్ళడం. ఆ పర్ఫెక్ట్గా వెళ్తేనే మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం ఆ ప్రోడక్ట్ అనేది కొనగలం. మనం ఈ వీటిల్లో ఎటువంటి చిన్న మిస్టేక్ అటు ఇటు అయినా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో కొంచెం ముందుకి ఆలోచించి మనం చాలా జాగ్రత్తగా అడుగు వేయండి. అండ్ ప్రొఫెషనల్స్ అయితే ఇందులో ఉన్నారు. సో అలాంటి ప్రొఫెషనల్స్తోనే మీరు జర్నీ చేయండి. ఒక టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటారేమో, అంతకుమించి అయితే ఎక్కువ అయితే ఉండదు. ఇన్ కేస్ ఇంటర్నల్ విషయాల గురించి మాట్లాడుకుంటే ఇంకా ఇంటర్నల్గా మీరు అండ్ వాళ్ళు మాట్లాడుకునే విధానాల్లో బట్టి కూడా వాళ్ళ యొక్క కమిషన్ బేస్ అయితే ఆధారపడి ఉంటుంది. సో ఒక టూ పర్సెంట్ కమిషన్ గురించి కూడా ఇబ్బంది పడకుండా ముందుకి ఒక ప్రొఫెషనల్స్తో వెళ్ళినట్లయితే మీకు బెస్ట్ ఇన్పుట్ అయితే వస్తుందండి, అవుట్పుట్ కూడా వస్తుంది. బెస్ట్ అవుట్పుట్ are input అయితే మీకు వస్తాయి. కాబట్టి మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే అవుతుందని నేనైతే అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేటివ్గా అంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank for watching S B Associate and R B Properties.